Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో ప్రేమ, ధీరజ్ మరి కళ్యాణ్ మధ్య జరుగుతున్న పోరాటం అంతా రామరాజుకి తెలిసిపోయిందా? మరి తెలిసిపోయిన తర్వాత ఒక్కసారిగా రామరాజు పరిస్థితి ఏంటి, కుటుంబ గౌరవం ఏంటి అని తల్లడిల్లి ఒక్కసారిగా కుప్పకూలాడా? తను పెట్టుకున్న నమ్మకం చేజారిపోయింది, తన కొడుకు తనని మోసం చేస్తున్నాడు అని ఉక్కిరి బిక్కిరి అవుతుంటే మరి వచ్చిన ధీరజ్ని రామరాజు ఎలా పనిష్ చేయబోతున్నాడు? ప్రేమ ఎలాంటి అగ్ని పరీక్ష ఎదుర్కోబోతుంది? మరి ఈ అగ్ని పరీక్షలో ప్రేమ ధీరజ్లు గెలవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా అలాగే కళ్యాణ్ని పోలీసులు అరెస్ట్ చేయాలని కోరుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇంకా కళ్యాణ్ ఎలాగైనా సరే ప్రేమ జీవితంలో నిప్పులు పోయాలి, ఖచ్చితంగా ఈ అవకాశాన్ని వదులుకోకూడదు. పెన్ డ్రైవ్ని ఎలాగోలాగా మరి తప్పించేశాడు. ఆ ధీరజ్ గాడు బాగా తెలివితేటలు ముదిరిపోయాయి కాబట్టి వాళ్ళ నాన్న దగ్గర నుంచి ఆ పెన్ డ్రైవ్ని తీసుకుని చాలా చాకచక్యంతో తప్పించాడు. కానీ నా చేతిలో ఉన్న ఫొటోస్ కవర్ని తప్పించలేడు కదా, డైరెక్ట్గా ఇంటికే పంపిస్తాను. ఇంట్లో రణరంగం జరుగుతుంటే నాకు ఆహా ఆనందమే ఆనందం, ఆనందం ఆనందమాయే మాది ఆశల నందనమాయే అనుకుంటూ గంతుకుంటూ మరి చేతిలో కవర్తో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే ఇంకా కళ్యాణ్ ఫ్రెండ్, అరే నువ్వు చేస్తున్నది ముమ్మాటికి తప్పురా, చాలా తప్పు చేస్తున్నావు, నీకు అక్కా చెల్లెళ్ళు లేరు, ఒంటరిగా ఉంటున్నావు, అందుకే నీకు బంధాల విలువ తెలీదు, ప్రేమని ప్రేమించావు, నిన్నెవడ్రా మోసం చేయమన్నది, తను నిన్ను ప్రేమించింది, నువ్వు దాన్ని ప్రేమించావు కాబట్టి పెళ్లి చేసుకోవాల్సింది, కానీ నువ్వేం చేసావు? మరి తనని అర్ధాంతరంగా రూమ్లో వదిలేసి ఏదో అక్రమ కేసులో ఇరికించాలని చూసావు. అప్పుడు మరి సొంత ధీరజ్ వచ్చి ప్రేమని కాపాడి తాళి కట్టి భార్యను చేసుకున్నాడు, ప్రశాంతంగా జీవితం గడుపుతున్నారు. ఇప్పుడు వాళ్ళ జీవితాల్లో అల్లకల్లోలం సముద్రం ఉప్పెనలా వచ్చి ఇలా చేయటం ఎంతవరకు కరెక్ట్రా? ఒకసారి నువ్వు చేస్తున్నది తప్పని నీకు తెలియట్లేదారా? వెనక్కి తీసుకోరా, నీకు దండం పెడతానురా. ఎందుకంటే ఇలాంటి కేసులు కోకొల్లలున్నాయి, వాళ్ళందరికీ శిక్ష తప్పలేదు, నువ్వు కూడా శిక్ష అనుభవిస్తావు. ఎందుకు చెప్తున్నానో వినరా కళ్యాణ్, ప్లీజ్ రా. అటు నాకు ధీరజు ఫ్రెండే, ప్రేమ కూడా తెలిసిన అమ్మాయి, ఇలా పరువు తీసేయటం పద్ధతి కాదు. నువ్వు చేస్తున్న పని నాకేం నచ్చటం లేదు. ఇప్పటి వరకు కాలేజ్లో అందరికీ బ్లర్ ఫేస్లో ఉన్న ఫొటోస్ పంపించావు, అది ఫేస్ రివీల్ చేస్తే ప్రేమ ఏమైపోతుందో ఆలోచించావా? అయిపోనీరా, అయిపోవాలనే కదా ఇదంతా నేను చేస్తున్నది. ప్రేమ ఒకప్పుడు దాని మీద నాకు ప్రేమ అని పుట్టిందనుకున్నావా? దాని ఆస్తిని చూసి దాన్ని ఎలాగైనా మోసం చేసి ఆస్తిని నా సొంతం చేజెక్కించుకోవాలనుకున్నాను. కానీ అదేం చేసింది, తెలివిగా నన్ను వదిలించుకుని వాడితో చేసి చక్కగా హ్యాపీగా చదువుకుంటూ జీవితాన్ని సాగించేస్తుంది. నేను కదరా 6 నెలలు అజ్ఞాతంలో ఉండి నష్టపోయింది, ఇప్పుడు అంతకంతా నేను తీర్చుకుంటాను. ప్రేమ ధీరజ్లు ఇద్దరినీ కూడా ఇంటిలో వాళ్ళందరి ముందు మరి చీకొట్టేలాగా చేస్తాను, ఇంట్లో గెంటించేలాగా చేస్తాను అని చెప్పేసి అనేసరికి నువ్వు మారవురా, నీతో ఉంటే నాకు ప్రమాదమే, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతుంటే, అరే వాసు ఉండరా, ఒరే ఉండరా అంటే చిచ్చి నీలాంటి వాడితో నాకు స్నేహం ఏంట్రా అని చెప్పేసి అక్కడి నుంచి వాడు వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ ధీరజ్కి ఫోన్ చేస్తుంది. ధీరజ్ నువ్వెక్కడున్నావో నాకు తెలియట్లేదు, చాలా భయంగా ఉంది ధీరజ్, ఫొటోస్ అన్నీ కాలేజ్లో అందరికీ వాట్సాప్ మెసేజ్లు వెళ్ళిపోయాయి, ఇంకొక హాఫ్ అన్ అవర్లో తను ఫేస్ రివీల్ చేస్తానంటున్నాడు, చాలా భయంగా ఉంది, కాలేజ్ మొత్తం నన్ను బ్యాడ్ చేయాలని వాడు టార్గెట్ చేసినట్టున్నాడు, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది ధీరజ్ అని చెప్పి బాగా ఏడ్చేస్తూ ఉంటుంది. ప్లీజ్ ప్రేమ, నువ్వేం భయపడకు, నేను వాడిని వెతికే పనిలోనే ఉన్నాను, వాడు దొరికితే వాడి జుట్టు పట్టుకుని లాక్కొచ్చి నీ కాళ్ళ మీద పడేస్తాను, అప్పుడు నన్ను క్షమించు ప్రేమ, క్షమించు, జీవితంలో మళ్ళీ నీ జోలికి రాను అన్నట్టుగా వాడికి బుద్ధి చెప్తాను, నువ్వేమీ బాధపడకు ప్లీజ్ ప్రేమ, నువ్వేడవకు అని చెప్పి అనగానే, సరే ధీరజ్ ఇంటికి త్వరగా వచ్చేస్తావా, నేను కూడా ఇంటికి వెళ్తున్నాను. అదేంటి కాలేజ్కి వెళ్ళవా, కాలేజ్ వాళ్ళు నీకు ఫోన్ చేశారు కదా రమ్మని చెప్పి అనగానే, అవునరా వాళ్ళు ఫోన్ చేశారు, వాళ్ళకి ఏ క్షణానైనా కళ్యాణ్ గారితో నాకున్న ఫొటోస్ అన్నీ రివీల్ చేస్తాడు, అది తట్టుకోవడం నా తరం కాదురా అని చెప్పేసి ఇంకా తల పట్టుకుని కూర్చుంటుంది. ప్రేమ ప్రేమ నువ్వేం కంగారు పడకని చెప్తున్నాను కదా, నేను వస్తాను, నువ్వు ఇంటికి వెళ్ళు జాగ్రత్తగా అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి రామరాజు అప్పుడే భోజనానికి రాగానే మరి వేదవతి నర్మద ఇద్దరు కలిసి మరి ఆ ఫొటోస్ని తగలబెట్టేసిన తర్వాత ఈ మ్యాటర్ ఎక్కడ మరి వల్లి లీక్ చేసేస్తుందేమోనని టెన్షన్ టెన్షన్ పడిపోతూ ఉంటారు. అలాగే మరి వల్లి దగ్గర ఆల్రెడీ ఒక కవరు వచ్చే ఉంటుంది. ఆ కవర్ని దాచిపెట్టి వాళ్ళ అమ్మతో సలహా తీసుకుంటుంది. ఖచ్చితంగా రామరాజుకి ఆ కవర్ ఇచ్చేసేమని చెప్పి వాళ్ళ అమ్మ చెప్పటంతో.
ఇంకెలాగైనా రామరాజు గారి దగ్గర ఈ ప్రేమ విషయాన్ని బయట పెట్టేయాలని చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉంటుంది వల్లి. మరి అదే సమయంలో భోజనానికి కూర్చోగానే ఇంకా వేదవతి చక్కగా నాలుగు రకాలు అన్నం వడ్డించి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా రామరాజు, భుజమ్మ ఏమైంది నీకు? నిజమే మీ తమ్ముడు చెప్పింది నాకెందుకో డౌట్ కొడుతుంది. ఎప్పుడు నేను భోజనానికి వస్తాను, నువ్వు వంటింట్లో ఉంటావు, భోజనం వడ్డిస్తావు. కానీ ఈరోజేంటి ఏకంగా ముందుకే వచ్చేసి రండి రండి అని చెప్పేసి రోడ్డు మీదకే వచ్చేసావు. ఎందుకో నిన్ను చూస్తుంటే ఏదో తప్పు చేసినట్టుగా కనిపిస్తున్నావేంటి? ఏదో తప్పు చేస్తే తడబడతారు చూడు, అలా తడబడుతున్నావు. ఏమైంది బుజ్జమ్మ? నాతో కూడా చెప్పడానికి ఏమైంది? ఏం జరిగింది బుజ్జమ్మ అని చెప్పి అనగానే, అబ్బే ఏం లేదండి, నేను బాగానే ఉన్నాను కదా, ఎందుకట్లా అంటున్నారు? నేను బాగానే ఉన్నాను. అయినా మీరు మరీ ఎక్కువగా రైస్ మిల్లో ఆలోచిస్తూ నేనేదో ఆలోచిస్తున్నాను నన్ను అంటున్నారు. నేను బాగానే ఉన్నా, మీరు తినండి, ఇదిగోండి నెయ్యి వేసుకోండి, ఈ పప్పు వేసుకోండి అని చెప్పి వడ్డిస్తూ ఉంటుంది. ఇంకా సరే బుజ్జమ్మ, ఎంతైనా ఇంటి భోజనం కదా, తృప్తిగా ఉంది. అదే మీ తమ్ముడు అన్నట్టు హోటల్కి వెళ్తే ఆ బిర్యానీలు అవి అని ఇస్తారు పొట్ట చెడగొట్టుకోవడానికి. నాకు నీ వంట తప్ప వేరే వాళ్ళ వంట నచ్చే నచ్చదు. ఎంతైనా నా బుజ్జమ్మ నాకు దొరకడం అదృష్టమే అని చెప్పి అనుకుంటుండగా బుజ్జమ్మ గజగజ వణికిపోతూ ఉంటుంది. ఎందుకంటే ధీరజ్ ప్రేమ మరి మధ్యలో కళ్యాణ్ ఫోటోలు అన్నీ చూసిన తర్వాత మరి భర్తకి తను చెప్పకుండా ధీరజ్కి ప్రేమకి పెళ్లి చేయించిన విషయం తెలిస్తే మరి అతిపెద్ద తప్పు వేదవతి చేసిందని జీవితాంతం వెలేసినా వెలేస్తాడు రామరాజు. అందుకని గజగజ వణికిపోతూ ఉంటుంది. ఇంకా అప్పుడే నర్మదా వచ్చి అత్తయ్య అని చెప్పి సైగ చేస్తుంది. సరే నేను చెప్పి బయటకు వస్తుంది. ఏంటత్తయ్య మీరు మరీను ఎక్కువగా మామయ్య గారి దగ్గర అలా భయపడుతూ ఉంటే ఆయన కనిపెట్టేస్తారు. ఆ తర్వాత దాచాలనుకున్న దాయలేము, మీకు దండం పెడదాను అత్తయ్య, అలా టెన్షన్ పడకండి అని చెప్పేసి అంటుంది. ఎలా పడకుండా ఉంటానే, ఎలా పడకుండా ఉంటాను? ఆ రోజు జరిగిన విషయం గుర్తు చేసుకుంటే గుండె గుబేలమంటుంది. ఆయనకు తెలియకుండా ధీరజ్తో ప్రేమ మెడలో తాళి కట్టించాను. ఆ విషయం తెలిసిపోతే ఆయన నన్ను నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీదకి గెంటేస్తారు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. చూడండి అత్తయ్య, అలాంటి పని చెయ్యరు, అలాంటి అవకాశం కూడా రాదు అనగానే ఇంకా వల్లి అక్కడి నుంచి చూస్తూ ఉంటుంది. చూస్తా చూస్తా ఎన్ని రోజులు ఇలా చట్టాపట్టాలు వేసుకొని చూస్తారో అది చూస్తా. కొన్ని రహస్యాలు నీకు తెలుసు, నీకు తెలుసు, నీ చిన్న కోడలికి తెలుసు. అంటే మీకు నేను మీ దగ్గరున్న పరాయిదాన్నే, ఈ పరాయిదాన్ని పరాయిగానే చూస్తారనమాట. అందుకే నాకు కావలసిన వారు మామయ్య గారే. అత్తయ్య వాళ్ళిద్దరికి సపోర్ట్ చేసిద్ది, మామయ్య గారు ఎవరికీ సపోర్ట్ చేయరు, వచ్చినట్టుగా జెన్యున్గా ఉంటారు. అందుకే మామయ్య గారి దగ్గరే ఈ రహస్యాన్ని బయట పెట్టేస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా రామరాజు చేతులు తుడుచుకుని హాల్లోకి వచ్చి కూర్చుంటాడు. ఇంకా అప్పుడే తిరుపతి కూడా వచ్చి కాళ్ళ దగ్గర కూర్చుని బావా బావా అనగానే ఏంట్రా ఏమైంది అనగానే, అది కాదు బావా, ఊర్లో అందరూ దసరా మహోత్సవాల కోసం మాట్లాడుకుంటున్నారు బావా అనగానే, అవునరా వచ్చేసింది దసరా, రేపటి నుంచి మహోత్సవాలు జరపాలనుకుంటున్నారు, చందాలకు వచ్చారు, మనం చందా ఎంత ఇవ్వాలంటావు అనగానే, ప్రతి సంవత్సరం ఇస్తాం కదరా, ఆ పూజకి తొలి పూజ మనమే చేస్తాము, అలాగే ఆ అమ్మవారికి కావలసినవన్నీ మనమే సమకూర్చుతాము, ఈసారి ముగ్గురు కోడళ్ళు ముగ్గురు కొడుకులతో అంగరంగ వైభవంగా ఈ పూజ జరిపించాలి, వాళ్ళు ఎంత అడిగితే అంత ఇవ్వరా, పర్వాలేదు, సంవత్సరానికి ఒకసారి వచ్చే పండగ అని చెప్పేసి అనగానే, సరే బావా, అదే వాళ్ళంతా కమిటీ మెంబర్లు వచ్చారు, చెక్కు మీద సంతకం చేసిస్తే నేను ఆ చెక్ ఇచ్చేస్తాను బావా అనగానే ఇవ్వరా అని చెప్పేసి తీసుకుంటాడు. ఇంకా ఊర్లో మనకున్న గౌరవం, పేరు, ప్రతిష్ట అందరికీ 10 మంది కూడా ఫలానా రామరాజు అంటే ఇలా ఉండాలి, ఆయన కొడుకులంటే ఇలా ఉండాలి, ఆయన కోడళ్ళంటే ఇలా ఉండాలి అన్నట్టుగా ఉండాలిరా. ఏం బుజ్జమ్మ, మన కుటుంబ గౌరవం ఇంకా 10 తరాల వారికి పాకేలాగా ఉండాలి అనగానే ఇంకా అసలు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది వేదవతి. ఇంకా నర్మద, అవును మావయ్య గారు, మన కోసం అటు ఊర్లు ఇటు ఊరు వాళ్ళు చెప్పుకోవాలి అని చెప్పేసి అంటుంది. శభాషమ్మ నర్మద, ఎప్పుడు ఈ మామకు తగ్గ కోడలిగా నువ్వే ఉంటావు అని చెప్పి అనగానే, అస్ బాబోయ్ అస్ బాబోయ్ మామయ్య గారు, మీకు ఎప్పుడు ఏ విషయం కూడా నేను కదా చేరేసేది, నా కళ్ళ కదా మీరు తెలుసుకుంటారు, అలాంటిది నన్ను పట్టించుకోకుండా ఆ నర్మదని పొగిడేస్తారా, అస్సలు తట్టుకోలేకపోతున్నాను, ఛీ తూ అని చెప్పేసి అనుకుంటుంది వల్లి. ఇంకా అందరూ హాల్లో ఉండంగా ఇంటికి బయలుదేరుతుంది ప్రేమ. అటు నుంచి ధీరజ్ కూడా బయలుదేరుతాడు. కానీ రామరాజుకి జరుగుతున్న గందరగోళం ఒకటే అర్థం కాదు. ఎందుకంటే మరి పెన్డ్రైవ్లో మ్యాటర్ ఒకటి, తర్వాత రోడ్డు మీద రామరాజుతో హడావిడిగా కనిపిస్తున్న ప్రేమ, ధీరజ్ ఒకవైపున హడావిడిగా, వీళ్ళ ముగ్గురి మధ్య ఏం జరుగుతుందబ్బా, ఏదో జరుగుతుంది. అయినా బుజ్జమ్మ, ప్రేమ క్లాసులకెళ్ళి ఇంకా రాలేదు, ఏ అడగవా నువ్వు అనంగానే, అదేంటండి క్లాసులకి వెళ్ళేటప్పుడు తను చుడీదార్ మీదే వెళ్తుంది, దానికి నేను అడిగేది ఏముంటుంది అనగానే, ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి అని చెప్పి ఏం అడగవా, ఎక్కడికి వెళ్తున్నావు అని ఎందుకు అడగాలండి, తను ఎగ్జామ్ రాయడానికే కదా వెళ్తుంది అని చెప్పి అంటుంది వేదవతి. ఇంకా సరే బుజ్జమ్మ, నీ కోడళ్ళని మాత్రం నువ్వు బాగా కాపాడుకుంటావు, నీ ఎంతటి ఘనురాలు లేదనుకుంటావు అని చెప్పేసి నవ్వుతూ ఉండగా ఇంకా వల్లి మామయ్య గారండి మామయ్య గారండి అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏంటమ్మా ఏమైంది, ఎందుకట్లా పరిగెడుతున్నావు అని చెప్పి అనగానే, అదండి మరి మరి మీకు ఒక విషయం చెప్పాలండి అని చెప్పేసి అంటాడు. ఏంటా విషయం, ఏం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పి అనగానే, ఏం చెప్పాలనుకుంటున్నానో మీరు కొంచెం సేపు ఆలోచించుకోండి, మీకే అర్థమవుతుంది అని చెప్పి అనగానే ఇంకా ఒకసారిగా ఏం జరిగిందా అని చెప్పి ఆలోచనలో పడతాడు. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా వల్లి కవర్ తీసుకుని మామయ్య గారండి అని చెప్పేసి ఒక్కసారిగా వస్తుంది. ఇంకా నర్మద ఒక్క నిమిషం ఆగు వల్లి అని చెప్పి కవర్ లాగేసుకోబోతూ ఉంటుంది. ఇంకా వల్లి, ఏం నర్మదా, ఏటి కవర్లో మామయ్య గారికి చూపించాలి అనుకుంటే ఆపేస్తున్నావేంటి, ఏమైంది నీకు అనగానే ఈ కవరు మర్యాదగా నాకు ఇవ్వు అని చెప్పేసి బాగా ఇటువైపు లాగుతూ ఉంటుంది నర్మద, అటువైపు వల్లి లాగుతూ ఉంటుంది. ఇంకా ఇద్దరు అలా టగ్గాఫర్గా ఆడుతూ ఉంటే కవర్ వచ్చి గాల్లో తేలి కింద పడుతుంది. కింద పడంగానే దానిలో నుంచి ఫొటోస్ అన్నీ బయటపడతాయి. ఇంకా ఒక్కొక్క ఫోటో కూడా ఒక్కొక్క యాంగిల్లో ప్రేమ కళ్యాణ్ల మధ్య ప్రేమ ఉన్నప్పుడు తీసుకున్న ఫొటోస్ అన్నమాట. అవన్నీ ఒక్కసారిగా చూసి షాక్ అయిపోయి ఫోటో తీసుకుని చూస్తాడు. ఖచ్చితంగా ఎవరా అని చూడంగానే ప్రేమ అనే ఉంటుంది. ఇంకా ప్రేమను చూసి ఒక్కసారిగా మరి రామరాజుకి గుండె పగిలినంత పని అవుతుంది. ఎందుకంటే పక్కన ధీరజ్ లేడు, కళ్యాణ్ ఉన్నాడు. వీడెవడు ప్రేమ పక్కన ఎందుకున్నాడు అనుకోవడానికి లేదు. అసలు ఎవరి నిన్నటికి నిన్న పెన్ డ్రైవ్ ఇచ్చి నాకు తెలియాలి అనుకున్నారు, ఏదో జరిగింది అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటే ఇంకా ప్రేమ ధీరజ్లు అప్పుడే ఇంట్లోకి అడుగు పెడతారు. రావడంతోనే అసలు ఏమైంది, ఎందుకు ఇట్లా ఉన్నారు అనే లోపల నేల మీద ఫోటోలు చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు ధీరజ్ ప్రేమ. ఇంకా ప్రేమ గడగడ వణికిపోతూ ఉంటుంది. ఇంకా రామరాజుకి ఆ ఫోటో చూడంగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏడ్చుకుంటూ కుప్పకూలుతాడు. గుమ్మం ముందే పడిపోవటంతో వెంటనే వేదవతి ఏమండి ఏమండి అని చెప్పి మంచినీళ్ళు తీసుకొచ్చి రామరాజుని మరి గట్టిగా రుద్ది మామూలు మనిషిని చెయ్యాలని చూస్తూ ఉంటుంది. ఇంకా గుండె చేత పట్టుకుని నలుగురిలో ఇంకేముంది, కొంచెం ఆవగింజంత కూడా లేదు మనకి విలువ. అంతగా అంతగా వాడు ఆ కళ్యాణ్ గాడు వచ్చి డిస్టర్బ్ చేసేసాడు కుటుంబాన్ని. అసలు ఇంత జరుగుతున్నా ప్రేమ కానీ ధీరజ్ కానీ నోరు విప్పలేదు, నాకే విషయం చెప్పలేదు. అసలు వీళ్ళిద్దరు కలిసి ఏం చేద్దాం అనుకుంటున్నారు, అసలు వీళ్ళ ఉద్దేశం ఏంటి? ఇంట్లో జరిగే ప్రతి విషయం నాకు తెలియాలి అని చెప్తూనే ఉన్నాను, కానీ అలా తెలియకుండా వీళ్ళకి వీళ్ళే రోజులు గడిచి దాచేసుకోవటం ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా రామరాజు అయితే తనకు జరిగిన ఘోరం అన్యాయాన్ని దృష్టిలో పెట్టుకుని గుండె చేత పెట్టుకుని ఉండేసరికి ధీరజ్ నాన్న అని చెప్పేసి దగ్గరకు వస్తాడు. ఛీ, నాన్న అని పిలవకురా అనగానే, నాన్న ఏమైంది నాన్న, ఎందుకులా మాట్లాడుతున్నావు అనగానే, ఎరా నువ్వు ప్రేమించావా, ఆ ప్రేమని ప్రేమించావా? నిజం చెప్పు, నా కళ్ళల్లోకి సూటిగా చూసి చెప్పరా అనగానే, అదేంటి నాన్న పెళ్ళైన ఇన్ని రోజులకి ఇప్పుడు అడుగుతున్నావు ఏంటి నాన్న అనగానే, పెళ్ళి కూడా చేసుకున్నావు కదా, కాదు కాదు చేపించింది కదా మీ అమ్మ, అంటే నీ దోషం ఏమీ లేదనమాట, నువ్వు చాలా ఉత్తమముడైన వాడివి, అందుకని మీ భార్య అలా వేరే వాళ్ళతో ఫోటోలు తీయించుకుని పబ్లిక్గా అలా కొరియర్లు చేస్తూ ఉంటే ఎలా తట్టుకుంటున్నావురా? నీ ముఖానికి సిగ్గనిపించటం లేదు? పరువు ఇంకా ఉందా? గంగలో కలిసిపోయింది, ఇక చేజిక్కించుకోవాలని తిరిగి వచ్చే పరిస్థితుల్లో లేము, అంతగా జరిగిపోయింది అని చెప్పి అనగానే వెంటనే ఇంకా ధీరజ్ వాళ్ళ నాన్నను పట్టుకుని, నాన్న ఈ నీళ్లు తాగు నాన్న, మీరు కొట్టండి తిట్టండి ఏమన్నా చేయండి, కానీ ఇలా మౌనంగా ఉంటూ మనసులో బాధని పెంచేయకండి నాన్న, దయచేసి. ప్రేమ నేను ఇద్దరం ఇష్టపడ్డాం, ఇష్టపడే ప్రేమించే పెళ్లి చేసుకున్నావు నాన్న, చీ ఇంకా నటించాలని చూడకురా, ఆ కళ్యాణ్ ఎవడ్రా అని చెప్పి అనగానే ఒక్కసారిగా ధీరజ్ మా వెనక్కి వెళ్ళిపోతాడు. నిజమే కదా, నాన్న అన్నది ఆ కళ్యాణ్ గాడి ఆచూకీ కోసమే, కేవలం ఆ కళ్యాణ్ గాడు దొరికితే అన్ని సమస్యలకి పరిష్కారం దొరుకుతుందని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా వల్లి ప్రేమని చూసి, ఏటి ప్రేమ, ఏటిది ఎంత, అసలు ఎంతో మంచిదాని అనుకున్నాను, చూస్తే అమాయకురాల్లా కనిపిస్తావు, అలాంటిది నీ వెనకాల ఎంత రాజకీయం ఉందా, ఒకడిని ప్రేమించి వాడితో వెళ్ళిపోతూ ఉండి ఆ తర్వాత మరిది గారిని మోసం చేసి పెళ్లి చేసుకుంటావా, నీకు సిగ్గుగా అనిపించటం లేదు అని, ఇదిగో ఇలాంటి పనులు చేస్తూ ఇంకా ఎన్నాళ్ళు గడుపుతూ ఉంటారు, నేను ఎంతో మీ మీద బెటరు, ఇలాంటి ప్రేమ దోమ అంటూ ఏ విషయాలోని కలుగు చేసుకోకుండా ప్రశాంతంగా గడుపుకుంటున్నాను, కాబట్టి మిమ్మల్ని చూస్తుంటే నాకు ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంది అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా వేదవతి ఏమండి ఏమండి అని చెప్పేసి ఒక్కసారిగా రామరాజు కాళ్ళ దగ్గర పడి కూర్చుంటుంది. చూడు బుజ్జమ్మ, అసలు ఇదంతా జరగటం నీకు తెలుసా, నిజం చెప్పు బుజ్జమ్మ అని చెప్పేసి బుజ్జమ్మని క్రాస్ చెక్ చేస్తాడు. మరి వెంటనే రామరాజుకి ఒక్కసారిగా గుండెల్లో నొప్పి రావడంతో కుప్పకూలిపోతాడు. ఇంకా పెద్ద కొడుకైన చందు, సాగర్ అందరి దగ్గరికి వస్తారు. నానా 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 అని చెప్పి గోలగోలగా ఉంటుంది. ఇంకా ఆ సమయంలో ఎవరు ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఉన్నట్టుండి రామరాజు అంతిదిగా కుప్పకూలిపోయాడు అంటే బలమైన కారణం ఏదో మరి మదిలో దాచుకుని ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నట్టున్నాడు. హా, అందుకనే అలా జరుగుతుంది అని చెప్పేసి ఒకసారి చెప్పిన డాక్టర్ మాట గుర్తు చేసుకుని ఎలాగైనా సరే ఈ రోజున ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి అనుకుంటాడు చందు. ఇంకా ఇది ఇలా ఉండగా రామరాజు చిన్న కొడుకు పరిస్థితి ఇప్పటి వరకు ప్రేమించి చేసుకున్నాడేమో అని చెప్పేసి అనుకుని అలా పట్టించుకోనట్టుగా అలా ఉన్నాడు. కానీ ఇప్పుడు పక్కాగా తెలిసిపోయింది, తన కొడుకు తన అల్లుడు. అందరూ మన మనుషులే అనుకున్నాను, కానీ నా కొడుకు నన్ను ఇంతగా మోసం చేస్తాడని అనుకోలేదు. ప్రేమించి పెళ్లి చేసుకున్నాను నాన్న అని అబద్ధం చెప్పి ఈ రోజు వరకు నన్ను మోసం చేస్తూనే ఉన్నాడు. కానీ ఒక్క మాట, ఒక్క మాట నేను ప్రేమని ప్రేమించుకుని చేసుకుంటున్నాను నాన్న, మీరు ఉండాలి నాన్న అని చెప్పి ఏ రోజు అనలేదు. కానీ నేను అవన్నీ పట్టించుకోలేదు. ఎందుకంటే ఏదైనా సరే ఎలా వచ్చినా సరే ఎదుటివారికి న్యాయం చేయాలనుకోవాలి, కానీ ఇలా అపార్థాలకి తావివ్వకూడదని చెప్పేసి అనుకున్నాను అని చెప్పేసి ఇంకా అందరూ కలిసి ఒక నిర్ణయానికి వద్దాం. ముందు ధీరజ్, ప్రేమ, వేదవతి, బుజ్జమ్మ ముందుకు రండి అని చెప్పి చాలా నీరసంగానే అడుగుతాడు. ఇంకా ముగ్గురు ముందుకు వస్తారు. రావడంతోనే రామరాజు మరి ప్రేమని టార్గెట్ చేసి కొన్ని క్వశ్చన్లు వేస్తాడు. వాటన్నిటికీ కూడా నెమ్మదిగా అయినా సరే మరి సమాధానాలు చెప్తుంది. చూడు బుజ్జమ్మ, ఈ సమాధానంలో నీకేమర్థమైంది అని చెప్పి అనగానే, ఏమోనండి, నేను మిమ్మల్ని మీ ఆరోగ్యాన్ని మాత్రమే చూసుకుంటున్నాను, నాకు ఇంకేమీ అవసరం లేదు, మీరు నా పక్కనుంటే చాలు. అందుకే కొన్ని విషయాలు ఇప్పటి వరకు తెలిసినా తెలియకపోయినా మీకు చెప్పలేదు, నన్ను మన్నించండి అని చెప్పి మరి ఇంకా రామరాజు దగ్గరే కూర్చుంటారు. అదే సమయంలో కళ్యాణ్ రామరాజుకి ఫోన్ చేసి, మీ కోడలు నేను ప్రేమించుకున్నాము, 5 ఏళ్లుగా ప్రేమించుకుని మరి ఇప్పుడు వేరే వేరే కాలేజీల్లో చదువుకుంటున్నాము, కానీ మీ కొడుకు ధీరజ్ ప్రేమని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడేమో అని మీరు అనుకుంటున్నారు, కానీ అలా జరగలేదు. వాళ్ళ ప్రేమకి అసలు మెయిన్ ఎవరు అడ్డంకిగా మారినా పెళ్ళేది జరిగిపోవాలనుకున్నా ఇంకా ఆ సమయంలో ఎవరు తనకి హెల్ప్గా లేకపోవడం వల్ల నేనే ఆ పని చేయించాను అని చెప్పేసి అంటుంది వేదవతి. ఇంకా ఆల్రెడీ కోపంతో ఉన్న రామరాజుకి అసలు ఏమీ అర్థం కాదు, ఇంట్లో జరుగుతున్నది ఏంటో అసలు ఏం తెలియటం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. మరి కుప్పకూలిన రామరాజుకి ధైర్యం చెప్పడానికి వచ్చిన ధీరజ్కి ఇంట్లో ఒకరినొకరు ఎదురుపడుతూ చూసుకోగలుగుతారా? మరి రేపటి రోజున ఆ కళ్యాణ్ గాడికి ఇంటిల్లపాది ఒక్కటయ్యి బుద్ధి చెప్తారా? చెప్పాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.
Hi friends, welcome back.